అందరికీ నమస్తే అండి. ఇడిసేసింది ఈదికి పెద్ద అని చెప్పేసి అని వెనకటికో సామెత ఉంది. Divvela Madhuri Duvvada Srinivas. రాత్రి ఒక ఇంటర్వ్యూ చూసా. జాఫర్ ఒక ఇంటర్వ్యూ చేశాడనమాట. ఆ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ జాఫర్ ఒక క్వశ్చన్ అడిగాడనమాట, ఇది దువ్వాడ శ్రీనివాస్ని, నీకు ఇంత వయసు వచ్చింది, నువ్వు ఒక ఎమ్మెల్సీవి, నీకు ఇదేం పోయే కాలం అని చెప్పేసి అని అడిగితే, ఇదే క్వశ్చన్ నువ్వు Pawan kalyan గారిని అడగగలుగుతావా? ఆయన కూడా ముగ్గురితో ఉన్నాడు కదా అని మాట్లాడుతున్నాడు. వీడు చేసే లత్కోరు పనులన్నీ కూడా ఇప్పుడు Pawan kalyan గారు కూడా చేశారు కదా అని ఆడి ఉద్దేశం అన్నమాట. సార్ దిక్మాలోడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
యుద్ధం వేరు, యుద్ధం వేరు, యుద్ధం వేరు, యుద్ధం వేరు, మేం వేరు. ఇది మా వ్యక్తిగత జీవితం.
సరే,
మీరు ఎందుకు ప్రతిసారి ఇది ప్రశ్నిస్తున్నారు? మీకేంటి అవసరం? మీకేంటి అవసరం చెప్పండి సార్. మీకు అవసరం ఏంటి చెప్పండి. మా పబ్లిక్ లీడర్ అయితే ఓకే, మరి ప్రజెంట్ డిప్యూటీ సీఎంకి దమ్ముంటే, కలేజా ఉంటే మీరు అడగగలరా? మీకు దమ్ముందా?
ఏమని
జాఫర్ అందరి దగ్గర కెమెరాస్ పట్టుకొని పెద్ద యాక్షన్లు చేస్తాడు కదా, మరి యాక్షన్ కాదా? ఇప్పుడు నన్ను అడిగారు కదా మా బంధాన్ని, మరి ముగ్గురితో డిప్యూటీ సీఎంకి ఉన్నారు, మరి ఆయన్ని అడగరా? వెళ్ళండి.
ఏ దెబ్బలు కాసే వ్యవహారాలంటే ఆయన ఒకరి తర్వాత ఒకరికి విడాకులు ఇచ్చి ఇంకొకరిని పెళ్లి చేసుకున్నాడు. నువ్వేం చేసావు? దిక్కుమాలి సవట. మీ బంధం గురించి నువ్వేం చెప్పుకుంటావు? మీ వ్యక్తిగత వ్యవహారం అయితే కనుక కొంపల్లో చూసుకోవాలి, కానీ రోడ్డు ఎక్కేసి టీవీల్లో ముద్దులెట్టుకొని హగ్గులు ఇచ్చుకొని లవ్యూలు చెప్పుకొని పెంట పెంట చేసుకొని అడగరా మరి? నేను ఎవడెళ్ళమన్నాడు మరి అక్కడికి ఇంటర్వ్యూకి? నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా క్వశ్చన్ వచ్చిందని చెప్పి నీకు తెలియదా? పైగా Pawan kalyan గారితో పోలికెందుకు వచ్చింది? ఇవాళకి కూడా మాధురికి నీకు ఉన్న బంధం ఏంటంటే దాని అక్రమ సంబంధం అని అంటాడు ఎవడైనా సరే. బుద్ధున్నాడు ఎవడైనా సరే మీ బంధాన్ని మీ సంబంధాన్ని అక్రమ సంబంధం అని అంటారు. ఆవిడకి ముగ్గురు పిల్లలు, నీకు ఇద్దరు కూతుర్లు, ఒక 60 ఏళ్ళు ఉంటాయి ఇంచుమించు మనకి, ఆవిడకి ఒక 30, 35 ఉంటాయని చెప్పేసి నువ్వే చెప్పుకోవచ్చు. ఏమనాలి దాన్ని? పెళ్లి చేసుకున్నారా? మీ ఇద్దరికి విడాకులేనియా? నీకు మీ భార్యకి విడాకులేనియా? మీరు మళ్ళీ ప్రత్యేకంగా మీరు పెళ్లి చేసుకున్నారా? లేదుగా. ఆవిడికి విడాకులు అవ్వలేదు, నీకు విడాకులు అవ్వలేదు. మీ బంధాన్ని అక్రమ సంబంధం అని అంటారు. ఎవడు అడిగినా అదే అంటాడు. మన భారతదేశంలో ఆ సంబంధాన్ని అక్రమ సంబంధం అనే అంటారు. మళ్ళీ దిక్కుమలి ఏదో లాజిక్లో ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు ఇక్కడ? ఒక ఎమ్మెల్సీ అయ్యి ఉండి క్వశ్చన్ మాట, ఆయన అడిగిన క్వశ్చన్ మాట, ఒక ఎమ్మెల్సీ అయ్యి ఉండి తుఫాను ప్రభావిత ప్రాంతం అంటే తుఫాను వచ్చి ఉత్తరాంధ్ర ప్రజలు నష్టపోతుంటే నువ్వు బిగ్ బాస్కి సంబంధించి మా మాధురికి ఓటు వేయండి అని చెప్పేసి అని ఎలా అడుగుతావు అని చెప్పేసి ఆయన అడిగిన క్వశ్చన్కి నువ్వు చెప్పే సమాధానం ఇదా? అడుగుతారుగా. మీరిద్దరు ఏముందని చెప్పేసి పెళ్ళిళ్ళు చేసుకున్నారా, పెటాకిలా, లేకపోతే ఇంకోటా ఇంకోటా, భార్యాభర్తలు అని చెప్పేసి చెప్పుకుంటే నీ సిగ్గు అనిపించట్లా అసలు? ఇడి చేసింది ఈదికి పెద్ద అని చెప్పేసి అని ఆ దువ్వాడ మాధురి ఆ Divvela Madhuri మాట్లాడుతూ అది నోరో లేదంటే ట్రంకు పెట్టో అర్థం కావట్లా.
మీకు నిజంగా మీ ఇద్దరికి పూర్తిగా బుర్రపోయింది. అడిగిన వాళ్ళ మీద కేకలేసేస్తున్నారు పెద్ద పెద్ద రంకులు. ఆడెవడో మొన్న భరణికిని మాధురికి మొన్న మధ్యన ట్రోల్స్ చేశారు, కొంతమంది చేశారు, ఏదో లింక్ ఉంది అది ఇది అని చెప్పేసి పాటలు పెట్టి ట్రోల్ చేశారు. దానికి సంబంధించి ఒక క్వశ్చను, ఆ క్వశ్చన్కి సంబంధించి ఏమంటుందంటే, నన్ను ఎవడైతే ట్రోల్ చేసాడో, నన్ను ఎవరైతే ఇది ఎక్కువగా మాట్లాడుతున్నారో అది అమ్మకు పుట్టలేదంట, అది అబ్బకు పుట్టలేదంట. ఏం దిక్కుమాల్సిన అంత ఇదంతా కూడా. ఎక్కడో ఉండాల్సిన దిక్కుమాల మందనంతా తీసుకొచ్చి సోషల్ మీడియాలో రుద్దేసి, ఇంటర్వ్యూలు పెడుతూ రుద్దేసి, జనాల మీద రుద్దేసి, వాళ్ళకి సెలబ్రిటీ హోదా ఇచ్చేసి ఇవాళ మాట్లాడి పోరంబోకు మాటలు అవి వాళ్ళు. ఇప్పటికైనా మా రిక్వెస్ట్ ఏంటంటే జాఫర్ గారితో సహా, సార్ ఈ దిక్కుమాల మందని ఇంటర్వ్యూలకు పిలవ మాకండి. వీళ్ళు ఎక్కడో ఉండాల్సిన మంద వీళ్ళంతా కూడా వీళ్ళని తీసుకొచ్చి సెలబ్రిటీలుగా క్రియేట్ చేసింది మీలాంటి కొంతమంది వ్యక్తులే. అంటే మీరంటే ప్రత్యేకించి మీరు కాదు, మాకు ఒక టీవీ ఉంది, దిక్కుమాల టీవీ. ఎంతసేపు ఆ దువ్వాడ సీన్ కొంప దగ్గర తగలడేవారు ఒక టీం, ప్రత్యేకించి ఒక టీం అంతా కూడా వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసాడు. మా మీద రుద్దేశారండి. లైవ్లో అవి లైవ్లు చెప్పించుకోవడాలో, లైవ్లో కౌగులించుకోవడాలో, స్టూడియోలకు పిలిపించి వీళ్ళ చేత ముద్దులెట్టించడాలో, ఇంకా గట్టాలు గట్టాలు ఏం చేయించలేదు. కానీ ఒకవేళ అవకాశం ఉండి యూట్యూబ్ యాక్సెప్ట్ చేసి ఉంటే కనుక ఆ లైవ్లో ఇంకెన్ని ఘోరాలు చూపిద్దరు వీళ్ళంతా కూడా. వీళ్ళని ఇక్కడ ప్రమోట్ చేయడం వదిలేయండి, దిక్కుమాల సంత వీళ్ళంతా కూడా ఇడిచేశారు అంతే. ఇంక ఎవడు ఎన్ని రకాలుగా అనుకున్నా పర్వాలేదు, మీ ఇద్దరు సిల్కా గోరింకలా అనుకుంటున్నారు వాళ్ళు. ఎవడు ఎన్ని రకాల బూతులు తిట్టినా సరే, ఎవడు ఎన్ని రకాలుగా విమర్శించినా సరే వదిలేశారు. ఆడు ఒక ఎమ్మెల్సీ అని చెప్పేసి నేను ఎప్పుడో మర్చిపోయాడు. ఇప్పుడేంటి Duvvada Srinivas అనే వ్యక్తి ఒక ఎమ్మెల్సీ అని చెప్పేసి అని మర్చిపోయి చాలా కాలం అయింది. మాధురి మోజులో ఉన్నాడు. ఊ అంటే ఊ, నాకు తెలిసి మనోడిది ఏం లేదు, అంతా తూతుబాయగాడు, అంతా అప్పాబాయగాడు, మనదేం లేదు, మనోడిది ఏం లేదు, కానీ అంతా ఆవిడదే. ఆవిడ ఆడించేస్తుంది, ఆ నోరుకు భయపడిపోతున్నాడు అంతే. ఇది వెనకటికి సామె చెప్పే కూర్చుంది ఇప్పుడు దాకా, ఇడిచేసింది ఈదికి పెద్ద అని చెప్పేసి అని. అలాగే అన్నీ ఇడిచేసింది వీడికి పెద్ద కూర్చుంది. ఇంకొక పిల్లల తోకాడిస్తున్నాడు అక్కడికి వెళ్ళిన తర్వాత. నువ్వు ఒక ఎమ్మెల్సీవి, కనీసం నువ్వు రాష్ట్ర ప్రజా సమస్యల గురించి మాట్లాడకపోతే ఎట్టా? మాట్లాడకపోతే మాట్లాడకపోయావు ఊరికే ఇదేదో ఇది కోతి కొబ్బరి చెప్పు దొరికినట్టు మాదిరి దొరికింది కానీ దానికి బంద్ చేయడం ఏంటి అని నోరేసుకుని పడిపోయి ఏది పడితే అది మాట్లాడుతుంది. నీకు నీ రాజకీయ భవిష్యత్తు నీకు ఎక్కడితో క్లోజ్ అయిపోయింది, సమాధి కట్టేసుకున్నావు నీ అంతటి నువ్వే అయిపోయింది. ఒక పక్కన పిల్లం పిల్లలు వదిలేశారు, మళ్ళీ నిన్ను జీవితంలో వాళ్ళు గుమ్మం కూడా పక్కన నిన్నైతే కనుక తొక్కనెత్తారా? ఎలాగలుగుతావు మళ్ళీ? పోనీ మాధురి ఏమైనా నీతో శాశ్వతంగా ఉండిపోద్దంటే ఉండదురా నాయన, నీకు అర్థం కావట్లా. నీ రాజకీయ భవిష్యత్తు ఎప్పుడైతే క్లోజ్ అయిపోద్దో ఆ రోజు నీ జీవితం క్లోజ్ అయిపోయినట్టే. ఆహా, నీకు ఇంకంత బతుకు తెరువు కూడా ఖచ్చితంగా నాకు తెలిసి ఉండదు. ఏలేదు నేను వ్యాపారం పెట్టేసాను, వ్యాపారం పెట్టించేసాను, బ్రహ్మాండంగా బట్టలు అమ్మేస్తున్నావు అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావేమో కానీ ఈ ఎమ్మెల్సీ పదవీకాలం ఏదైతే ఉందో ఇది పూర్తయిపోతే నీకు ఏ పార్టీ ఎవడు పిలిచి నీకు టికెట్ ఇస్తా, నేను ఎవడన్నా చేర్చుకుంటాడు పార్టీలో? ఇప్పుడు సస్పెండ్ చేసి పాడేశారు, అది ఒకటే మంచి పని చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఏదైనా చేసింది ఏమైనా ఉందా? అది ఒక్కటే మంచి పని, మిగిలిందంతా కూడా రోతే చెత్తే. వినిపిస్తుంది చూడండి. దానికి సంబంధించి ఒక క్వశ్చను, పైగా దానికి సమాధానం చెప్తూ ఈ బిగ్ బాస్కి సంబంధించి ఈ తుఫాను కనుక రాకపోతే వైజాగ్ సిటీ మొత్తం కూడా ఈ అందగతి Divvela Madhuri ఆ ఫ్లెక్సీలు వేయించేదిటంట. మళ్ళీ ఆ ప్లాన్ కూడా ఉండిందంట. మనం బతికిపోయిన తుఫాను వచ్చి ఈ దరిద్ర పోటీలు ఆ కార్యక్రమం చేయలేదు, కానీ లేకపోతే ఇంకేం లేదు. డైరెక్ట్గా వైజాగ్ మొత్తం కూడా దేవత నా దేవత అని చెప్పేసి అని ఫ్లెక్సీలు వేయించేద్దుడు. మొత్తం వైజాగ్ సిటీ అంతా కూడా ఓటేసి అంటే ఉత్తరాంధ్ర ప్రజలారా, ప్రజల కోసం పుట్టుకొచ్చింది Divvela Madhuri, మేము ఎదురు అక్రమ సంబంధం పెట్టుకుని గత 2 ఏళ్ళుగా కలిసి ఉంటున్నాం మేము, మహిళలందరూ కూడా ఈ దేవతను ఆదర్శంగా తీసుకోండి అని చెప్పేసి అని వైజాగ్ మొత్తం కూడా నేను ఫ్లెక్సీలు ఏం చేద్దానని చెప్పేసి అని పకుడి మాటలు మాట్లాడుతున్నారు. పోరం తిట్టాలనే ఉంది కానీ వయసులో పెద్దోడు అయిపోయావు నువ్వు. ఈ వ్యవహారాలు అతి వ్యవహారాలు తగ్గించితే బాగుంటుంది అంటారు. ఎందుకంటారు? మనం ఇడిచేసి ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు, ఇడిచేసి మాట్లాడినప్పుడు, బరి తెగించేసి తిరిగినప్పుడు అనుకుంటే ఎట్టుంటారు అంటారు. మన సాంప్రదాయాలు అవి కాదుగా. పైగా మనకి ఏదో పోలిక ఒకటి ఏమన్నా అంటే Pawan kalyan గారితో పోల్చేసుకోవడం. ఆయనకి మీకు చాలా తేడా ఉంది. ఆయన ఏది చేసినా సరే విడాకులు ఇచ్చిన తర్వాత చేశాడు. ఇలాగా పనికి మళ్ళీ వ్యవహారాలని చేయలే. ఇవే దెబ్బలు కాసే వ్యవహారాలు అంటే దువ్వాడ సీను ఇవే. ఇవి తగ్గించుకుంటే బాగుంటుంది. ఇంకొక చిన్న ముక్క ఉంది మా మాధురి, ఇందాక నేను చెప్పుకొచ్చాను కదా, అమ్మ అమ్మ అక్క అయ్యా అబ్బా అని మాట్లాడుతుందని చెప్పేసి అని, అది కూడా వినిపిస్తామనండి.
ట్రోల్ చేశాడో నాకు తెలిసి వాడు అమ్మకు పుట్టున్నాడు.
అదిగో
ట్రోల్ చేసిన వాడు అమ్మకు పుట్టలేదు. నన్ను అయితే ఎవడైతే బన్నీతో నన్ను ట్రోల్ చేశాడో ఆడ అమ్మకే పుట్టలేదు. ఆడ ఎవడ పుట్టాడో కూడా నాకు తెలియదు ట్రోల్ చేసినాడు.
అంతే అంతే.
అంత నీ
నువ్వే పుట్టావు అమ్మకే అబ్బకే, నువ్వు ఒక్కదానివే పుట్టావు. అందుకే కదా ముగ్గురు ఆడపిల్లల కన్నా తర్వాత కూడా ముగ్గురిని వదిలేసి 60 ఏళ్ళ వయసు ఉన్న వాడితో అక్రమ సంబంధం పట్టుకొని తిరిగేస్తున్నావు. నీ అమ్మ బాబుకి కనబడితే చేతులు ఎత్తి మొక్కేయాలి, దండేసి దండం పెట్టేయాలి. వాళ్ళకి నిజంగా నడితే కనుక ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలంతా కోసం మీ ఇలాంటి దిక్కుమాల మందులు మా మీద వేసినందుకు సన్మానం చేయాలి. అంటేనే చేయకుండా ఎట్లా ఉంటారు? చేస్తారు. మనం చేసి వ్యవహారాలు అట్టాంటివి, మనం ఏది సక్రమంగా చేసామని చెప్పేసి అందరూ వాళ్ళ అమ్మ మాదిరి బెలి చేసిందే అని చెప్పేసి పొగడటానికి ఏం చేసాం మనం? అక్రమ సంబంధం పెట్టుకుంటే అక్రమ సంబంధం అనే అంటారు. నువ్వు చేసిన దిక్కుమాల వ్యవహారాలన్నీ చూసిన తర్వాత ఏమనాలి? చేయకుండా ఎట్లా ఉంటారు? కొంతమంది ఏదో చేశారు, కానీ ఆ bharani విషయంలో అయితే తప్పేలేదు కాదనట్లా. అంత మాత్రాన మనం నోరేసుకుని పడిపోకూడదు. ఎవడో ఏదో అన్నాడని చెప్పేసి మీరు మాట్లాడకూడదు. పైగా ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్సీని పక్కన పెట్టుకొని మిమ్మల్ని మించిన దిక్కుమాల సంత మాకు ఈ రాష్ట్రంలో ఎక్కడా దొరకదేమో. రుద్దేశారంతే. నేను చెప్పుకొచ్చాను కదా ఇందాక, కొన్ని మీడియా ఛానల్స్, టీవీ ఛానల్స్ అనో యూట్యూబ్ ఛానల్స్ మిమ్మల్ని ఏదో ఆదర్శ దంపతుల్లాగా మా మీద, రాష్ట్ర ప్రజల మీద రుద్దేసే ప్రయత్నం చేశారు, సక్సెస్ అయ్యారు. లేకపోతే మీ మందంతా ఎక్కడో ఉండాలి. మిమ్మల్ని తీసుకొచ్చి సెలబ్రిటీలు చేసేసి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఫాలోవర్స్, మనీ లక్షల మంది ఫాలోవర్స్ మనీ వీళ్ళకి. మీరు మాట్లాడే భాష అది దిక్కుమాల సంత. అలాగని నాకు తెలిసి ఈ దువ్వాడ సీను ఆ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసేస్తే బాగుంటుంది. నువ్వు రాజకీయాలకి పనికిరావు బ్రో, శుద్ధ బొక్క. నీతోటి ఏమైనా అంటే ఏడుస్తావు కానీ నువ్వు రాజకీయాలకి పనికిరావు, రాజీనామా చేసేయి.